నలుడు ఒక చోట ఏం చేశాడంటే కాళ్ళు కడిగినప్పుడు సరిగ్గా పాపం మడమలు తడవలేదు. చిన్న విషయం, అందరూ కాళ్ళు బాగా కడుక్కోండి, మడమలు తడిమేటట్టు అని తడిసేటట్టు అని చెప్తుంటారు ఇళ్లల్లో. ఇప్పుడు మామూలుగా బయట బకెట్ నీళ్లు పెట్టేవాళ్ళు, బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు లేదు, అట్లనే లోపలికి రావాలి. వాడు వంటిల్లు దాటి అవతలికి పోతే కానీ బాత్రూమ్ ఉండదు. బాత్రూములు సంస్కృతి వచ్చి మనకి ఇవన్నీ పోయి ఈ సౌభాగ్యాలన్నీ ఏర్పడ్డాయి. వాడు బయట కాళ్ళు కడుక్కునే వీలు లేదు, అలా అంతా తొక్కుకుంటూ పోవాలి. అంటే ఇప్పుడు ఆధునిక శాస్త్రం ప్రకారం కూడా క్రిమి కీటకాలు అన్నీ ఎక్కడెక్కడో నడిచొచ్చాడు, ఆ చెప్పులు వేసుకొని వచ్చాడు. ఇప్పుడు చెప్పులు కూడా బయట పెట్టాం, వాటిని కూడా లోపల తీసుకుపోయి భద్రంగా ఓ బీరువా లాంటి దాంట్లో పెట్టుకోవాలి. అటువంటి వైభవంలో ఉన్నాం మనం అందరం కూడా. ఇటువంటి సంస్కారము సౌకర్యాలు అట్లా వచ్చాయి. మనం ఏం చేస్తాం, కాలం ఏషా రీతి ఇలా జరుగుతుంది కాలం. అందువల్ల కాళ్ళు కడుక్కోవాలన్నాడు. ఈ కాళ్ళు మడమలు గనక తడవకుండా కడిగితే ఇది శనిస్థానం అన్నారు. పాదాలు మామూలుగానే శనిస్థానములు, ఇక్కడ శని ప్రకోపిస్తాడు అన్నారు. తమిళనాడులో ఆ శని క్షేత్రం, అక్కడ ఈ నలుడు నలచక్రవర్తి వచ్చి అక్కడ శివుణ్ణి పూజించాడట. అందువల్ల ఆ నలక్షేత్రం అన్నమాట అది. అటువంటి నలరాజు వచ్చినటువంటి సేవించిన క్షేత్రమును ఆ శని క్షేత్రము తిరునల్లార్ అన్నారు. తిరు అంటే శ్రీ అని, నల్లార్ అన్నాడు అంటే నలుడు అని అర్థం. నలరాజు వచ్చి అక్కడ సేవించాడట శనిని. అప్పుడు శని అనుగ్రహం కలిగిందట. అందువల్ల మళ్ళీ ఆయన రాజ్యం పొందాడు. ఆ కాళ్ళు కడగని దోషము వల్ల ఆయనకి రాజ్యభ్రష్టత్వం ఏర్పడింది, సామ్రాజ్యమును కోల్పోయాడు. అందుకని ఆచారం అంటే కాళ్ళు కడుక్కోమంటే ఆచారం అండి అన్నాడు. వాడు నోరు ఎన్నిసార్లు పుక్కిలించాలి అన్నాడు. అన్నం తిన్నాక బ్రహ్మచారి ఎన్నిసార్లు పుక్కిలించాలి, సంసారి ఎన్నిసార్లు పుక్కిలించాలి, సన్యాసి అయితే యతీశ్వరుడు ఎన్నిసార్లు నోరు పుక్కిలించాలి ధర్మశాస్త్రము. అన్నిసార్లు 12 సార్లు చెప్పాడు అనుకోండి, గృహస్థుడు 12 సార్లు పుక్కిలిస్తే ఏముంది, దోషమే లేదు నోటికి. ఇంకా మేము ఇప్పుడు ఆధునికంగా బ్రష్ చేసుకోండి అని చెప్తుంటాను, నువ్వు బ్రష్ చేసిన దానికి 10 ఇంతలు 12 సార్లు వాడు నోట్లో నీళ్లు తీసుకుని బాగా ఇలా అని పుక్కిలించి ఉమ్మి నోరు కడుక్కోరా అన్నాడు. భోంచేస్తే అలా చేయాలన్నాడు. ఇన్ని నియమాలు ఇవన్నీ చాదస్తమండి, ఎవరు చేస్తారండి అంటే చెయ్యొద్దు, ఫలం అనుభవించు నువ్వు, అంతే.
Please subscribe to our YouTube channel. Like and share this video.